నాయకుడు పని కట్టుకుని కక్షపూరితంగా మంత్రి లోకేష్ P4 కార్యక్రమంలో భాగంగా అతని వద్ద పనిచేసే వాళ్ళనే తీసుకున్నారని చెప్పడం విడ్డూరంగా ఉందని కేవీ సుబ్బారెడ్డి విద్యా సంస్థల అధినేత డాక్టర్ కేవీ సుబ్బారెడ్డి పేర్కొన్నారు. ఈ మేరకు స్థానిక జిల్లా పార్టీ కార్యాలయంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి అధ్యక్షతన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అందులో భాగంగా డాక్టర్ కేవీ సుబ్బారెడ్డి మాట్లాడుతూ తనపై నింద ఆరోపణలు చేసిన నాయకుడికి తొడగొట్టి చెబుతున్నా తనకు కేటాయించిన 8 కుటుంబాల వారిని ఎప్పుడైనా చూసి ఉన్నట్టు నిరూపిస్తే తనకున్న 200 కోట్లకు పైగా ఉన్న ఆస్తిని రాసిస్తానని, అది నిరూపితం కాకపోతే ఆరోపణలు చేసిన నాయకుడు తన కాళ్ళ కింద దూరిపోతే చాలు అంటూ ప్రతి సవాలు విసిరారు. ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకుని చేస్తే బాగుంటుందని డాక్టర్ కేవీ సుబ్బారెడ్డి హితవు పలికారు.
వారి దూరదృష్టి అపూర్వం. కేవలం ప్రభుత్వం చేసే కార్యక్రమాలే కాకుండా ప్రజలకు కూడా, అంటే మాలాంటి వాళ్ళకు కూడా ఒక బాధ్యత, కొంతమంది సమాజంలో పైకి తీసుకురావాల్సిన బాధ్యత మాలాంటి వాళ్ళకి అప్పచెప్పారు. అదే P4 అంటే పబ్లిక్ ప్రైవేట్ పర్సన్స్ పార్ట్నర్షిప్ అని. అంటే మేము కూడా చేయగలపడం వల్ల ఎన్నో లక్షల మందిని అభివృద్ధి పదంలో తీసుకురావచ్చు అనేటువంటి అద్భుతమైనటువంటి ఆలోచన అమలు జరగబోతా ఉంది. మొన్నే కలెక్టర్ గారు ఓ మీటింగ్ అరేంజ్ చేసి నన్ను కూడా ఒక కమిటీ మెంబర్గా వేసుకొని మరి కొన్ని కుటుంబాలను దత్తత తీసుకునేదానికి అవకాశం కల్పించారు. నేనైతే మీకు కేవీ సుబ్బారెడ్డిగా, మీకు తెలిసిన కేవీ సుబ్బారెడ్డిగా ప్రతి ఒక్కరిని మరి ఈ బాధ్యత పంచుకోమని చెప్తూ ఉన్నాను. మరి మీరేం చేస్తారు అంటే నేను అందరికంటే ఒకరిని ఎక్కువ తీసుకుంటాను. ఈ జిల్లాలో ఒక ఎవరైనా 10 మంది అంటే నేను 11 మంది, వాళ్ళు 20 అంటే 21 మందిని దత్తత తీసుకుంటాను. ఆ కుటుంబాలను 4 సంవత్సరాల్లో ఖచ్చితంగా పేదరికం నుంచి విముక్తి కలిగిస్తాను. అయితే ప్రెస్ సోదరులారా, ఒక నాయకుడు మా మీద కక్ష కట్టిన నాయకుడు ఇప్పటికే ఏకంగా మన అందరికీ నాయకుడైనటువంటి లోకేష్ గారి దగ్గర చెప్పారట, ఆయన తన దగ్గర పనిచేసే వాళ్ళనే P4లో తీసుకున్నాడు అని. వాడు ఎవరికైనా తొడగొట్టి ఛాలెంజ్ చేస్తున్నా, నాకు అలాట్ చేసిన వాళ్ళు ఎవరైనా నాకు అలాట్ చేశారు కలెక్టర్ గారు దాదాపు 8 మందిని, వాళ్ళ మొహం ఎప్పుడైనా అంతకుముందు నేను చూసుంటే, అలాట్ చేసేదానికి ముందు వాళ్ళ మొహం నేను చూసుంటే నాకున్న దాదాపు 200-300 కోట్ల ఆస్తులు నేను అతనికి రాసిస్తా. నేను చూసి ఉండకపోతే, అంటే వాళ్ళకు నాకు పరిచయం లేకపోతే, ఆ ఆరోపణలు చేసినటువంటి వాడు నా కాళ్ళ కింద దూరిపోతే చాలు. ఎందుకంటే చేసే వాళ్ళని చెడగొట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను ఎప్పుడు కూడా ఆనెస్ట్గా బతుకుతున్నా, నిజాయితీ బతుకుతున్నా, ప్రజల సొమ్ముతో బతకడం లేదు. ప్రజలు నా కుటుంబమే. ఎన్టీఆర్ చెప్పాడు, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం.
సమాజమే.
కానీ నేను ఏకంగా చెప్తున్నా, సమాజమే నా కుటుంబం. పేదవాడు ఎవడైనా సరే నా దగ్గరికి వస్తే ఇక్కడ ప్రభాకర్ ఉన్నాడు, ఈ మధ్య 2-3 సార్లు ఆయన ఆశ్చర్యపోయేంత చెప్పేది ఆలస్యం. శాంక్షన్ ఎవరన్నా నా దగ్గరికి వచ్చిన వాళ్ళు, ఇప్పుడు మా చెల్లెమ్మ కూడా చెప్తుంది, ముంతాదమ్మ అన్న నేను పంపించాను, వాళ్ళు హ్యాపీగా వచ్చి మేము అడగగానే చేస్తున్నాడు. నేను నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఎవరికైనా నా చేత కాదు నేను చెయ్యను అని చెప్పేవాడు కాదు కేవీ సుబ్బారెడ్డి. అలాంటి కేవీ సుబ్బారెడ్డి మీద బురద చల్లాలని చూస్తున్నవాడు సూర్యుని మీద ఉమ్మేస్తే వాని మొహం మీద వాడిని అట్లయితే తెలియజేస్తూ, మరి అందరం కలిసి పనిచేద్దామని నేను అనుకుంటున్నాను. కానీ కలిసి విడదీయడానికి కొంతమంది కొన్ని శక్తులు ప్రయత్నిస్తున్నారు. అలాంటి శక్తులు ఎట్లా పడాలా, ఎట్లా మా ప్రెస్ సోదరులు జాగ్రత్తగా ఉండాలని ఈ విషయాన్ని అవసరమైతే ప్రెస్ ద్వారా మా మీద బురద చల్లుతున్న విషయాన్ని, నా ఛాలెంజ్ని కూడా నేను ఏ ఒక్కరిని నా ఎంప్లాయీస్ నేను తీసుకోలేదు. ఇప్పుడు చౌదరి గారికి ఇక్కడ ఎక్కడ ఉన్నాడు, చౌదరి గారు కూడా చెప్తున్నా, మీ కుటుంబాన్ని కూడా దత్తత తీసుకో.